ఎనిమిదవ వార్డులో ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ తరఫున ఆరోగ్య శిబిరం నిర్వహిస్తా ఉన్నారు. ఈ సంవత్సరం ఆల్రెడీ ఇరవై ఎనిమిది రోజుల్లో ఎనిమిది కార్యక్రమాలు ఇలాంటి చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఈ వాకర్స్ అసోసియేషన్ నేను వచ్చిన రోజు నుంచి వెళ్తూ అసోసియేషన్ స్టార్ట్ అయింది. వీరు చేసే సేవా కార్యక్రమాలు హెల్త్ దీని గురించే కాకుండా వివిధ రకాల సేవా కార్యక్రమాలు కొనసాగిస్తా ఉన్నారు. నా మనసుకు చాలా దగ్గరగా ఉన్న మనుషులందరూ వీళ్ళంతా. ఎందుకంటే సొసైటీ కొంత టైం స్పేర్ చేస్తున్నట్టే కాకుండా వాళ్ళు సొంతగా ఫండ్స్ ఏర్పాటు చేసుకుని ఇంత గొప్పగా ప్రజల హెల్త్ అవేర్నెస్ తీసుకొస్తానికి ఇలాంటివి చాలా ఉపయోగపడతా ఉన్నారు. వాకర్స్ క్లబ్ అంటే నేను ఇండియా వచ్చిన దాకా, ఈ మధ్య నేను అందరిని కలిసిన దాకా వాకర్స్ క్లబ్ అంటే కలిసి నడుచుకుంటూ రోజు పొద్దున్నే పిచ్చేపాటి మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారేమో అని అనుకునేవాడిని. కానీ వీరు చేసే కార్యక్రమాలు ఆల్మోస్ట్ మన పెద్ద పెద్ద క్లబ్లను తలపిస్తా ఉన్నాయి. మన రోటరీ క్లబ్ కానీ, లయన్స్ క్లబ్ కానీ, ఇలాంటి అసోసియేషన్స్ లో ఇది కూడా ఒక గొప్ప అసోసియేషన్ కింద తయారవుతా ఉంది. చాలా హ్యాపీగా ఉందని మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాం. మీరు ఎలాంటి కార్యక్రమాలు మరిన్ని చేసి ప్రజల ఆరోగ్యం గురించి అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తా ఉన్నాను. Thank you.
సర్వేజన సుఖినో భవంతు. ఈరోజు మా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎనిమిదవ వార్డులోని సంఘం మున్సిపల్ పాఠశాల నందు mega medical camp Centenary super speciality hospital వారిచే ఉచితంగా బీపీ, షుగర్, ఈసీజీ, ఎకో మరియు కంటి పరీక్షలు నిర్వహించి అన్న venigandla ramu గారి సహకారంతో ఆయన ఫౌండేషన్ తో ఉచితంగా మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. ఆయన ఇచ్చిన మందులు ఈ ఒక్క క్యాంపుకే కాకుండా నాలుగు క్యాంపులకి చేయగలిగే మందులు ఇచ్చారు. అట్లాగే ప్రతి నెల నాలుగు నెలలు వరుసనే ఫౌండేషన్ తరఫున ఉచిత మందులు పంపిణీతో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మాస్ ఏరియాల్లో ఎక్కువగా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తాం. మానవ సేవే మాధవ సేవ అనే దృష్టితో లాస్ట్ ఇయర్ ఇరవై మెడికల్ క్యాంపులు నిర్వహించాం. అట్లాగే ఎన్టీఆర్ స్టేడియం మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ కూడా మాకు మెడిసిన్స్ గత సంవత్సరం ఇచ్చింది. ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఇచ్చి ఉన్నారు. ఈ మెడిసిన్స్ తో మేము ఎప్పటి నుంచి నాలుగు నెల ప్రతి నెల మెగా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తాం. అట్లాగే గ్రౌండ్ లో కూడా ప్రతి నెల ఉచిత బీపీ షుగర్ క్యాంపులు నడక మిత్రులకు నిర్వహిస్తున్నాం. ఇవే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు మా క్లబ్బులందరి సహాయ సహకారాలు మాకు తోడ్పాటును అందిస్తున్న venigandla ramu గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.